అందరికీ చెప్పాము నేను రాజేష్ మహాసేన వెల్కమ్ టు మహాసేన్ మీడియా ఈ మధ్య కేసీ నాని గారు బాగా హాట్ టాపిక్గా మొత్తం వైసీపీకి అనుకూలమైన అన్ని మీడియా ఛానల్స్లోనే కనిపిస్తున్నారండి మొత్తం సాక్షి మీడియా టీవీ నైన్ ఎన్టీవీ విపరీతంగా అదే చూపిస్తుంది కేజీనే నాని గారు వైసీపీలో చేరారు కేజీనే నాని గారు టీడీపీ మీద చేశారట కేసీ నాని గారు చంద్రబాబు నాయుడు గారిని మోసలాడే అన్నారట ఇక ఇక అదే నడుపుతుంది కాబట్టి రఘురామరాజు గారి దగ్గర నుంచి నిన్న మొన్న బయటకు వచ్చేసిన పార్థసారథి గారు దాకా దాదాపు ఒక పదిహేను ఇరవై మంది వైసీపీ నుంచి ఎమ్మెల్యేలు మంత్రులు ఎమ్మెల్సీలు ఎంపీలు కూడా బయటకు వస్తారు ఏ రోజైనా ఈ టీవీ ఛానల్స్ వాటిని చూపించేయండి దాదాపుగా ఇరవై ముప్పై మంది వచ్చేసారు బయటికి కానీ ఇప్పుడు ఒక్క వ్యక్తి టీడీపీ రోజులు బయటకు వెళ్ళేటట్ట దాన్ని బోతద్దాలే చూపిస్తున్నారు అయితే ఆ ఒక్క కేసునే నాని గారు మాత్రం టీడీపీ రోజులు ఎందుకు వెళ్ళారు బయటికి జగన్మోహన్ రెడ్డి గారు గొప్పతనం తెలుసుకున్నారా లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి వెళ్ళారా లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏమన్నా మోసం చేసా లేకపోతే మరో ఏదో చెప్తే చంద్రబాబు నాయుడు గారులేమన్నా తప్పు కనిపించి ఇవి నీ తప్పు చేస్తున్నాడు కాబట్టి నేను ఈ పార్టీలోకి వెళ్తాను అనడా అన్నాడు ఆయన అయితే కేసీ నేను నాని గారి గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు నేను ఆయన అంటే ఆయన మాట్లాడే విధానం కానీ ఆయన ప్రవర్తించే విధానం కానీ ఏ రోజు ఆయన గురించి మేము ఎప్పుడూ ఆలోచించింది లేదు ఆయన చేసిన తప్పులో లేకపోతే ఏంటో ఆ పూర్తి వివరాలు మాకేం తెలియదు అయినా కానీ కేసీ నేను నాని గారికి ఒక చిన్న సలహా ఇవ్వాలనుకుంటున్నానండి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి ఆయన్ని టార్గెట్ చేయడానికి ఆయన్ని అటాక్ చేయడానికి వాడుకున్న ఏకైక ఆయుధం కమ్మకులం ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అక్కడ అవినీతి చేయలేదు ఆ బయటపడడానికి లేదు జగన్కి చంద్రబాబు నాయుడు గారు బాబాయ్నో లేకపోతే మరొక ఒక ఇంట్లో వాళ్ళని ఎవరిని చంపించేయలేదు కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన అటాక్ చేయడానికి లేదు చంద్రబాబు నాయుడు గారు ఏమి అక్రమస్తులు సంపాదించుకుని వందలాది కంపెనీలు పెట్టుకోలేదు కాబట్టి ఆ యాంగిల్లో కూడా ఆయన అటాక్ చేయడానికి లేదు మరి ఏ యాంగిల్ అటాక్ చేయాలి అని ఆలోచిస్తే కమ్మ కులస్తుల్లో కొద్దిమంది ఆయన స్థిరపడి ఉన్నారు కాబట్టి వాళ్ళ స్థిరపడిన విధానాన్ని చంద్రబాబు నాయుడు గారికి అంటకట్టి ఇగో రాష్ట్రాన్ని మొత్తం ఈ కమ్మ కులానికి దోచిపెట్టాడు కమ్మ కులస్తులందరూ కూడా దోపిడీదారులు కమ్మ కులస్తులందరూ ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారని విపరీతంగా పబ్లిసిటీ క్రియేట్ చేసి ఒక ఎలక్షన్ కమిషనర్ గారికి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారికి అలాగే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారికి ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులకి రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వ్యక్తులకు కూడా కులాన్ని ఆపాదించి కమ్మ కులాన్ని ఆ కులాన్ని కంప్లీట్గా టార్గెట్ చేసి ఆ కులం పేరు చెప్పి అమరావతిని నాశనం అంటే అమరావతిలో భూములన్నీ కమ్మోళ్ళి అనేది అది క్రియేట్ చేసి మొత్తం కమ్మ కులాన్ని ఈ రాష్ట్రానికి శత్రువుగా చేయాలని ప్రయత్నించాడు జగన్మోహన్ రెడ్డి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎవరైనా అమాయకులు ఏ బీసీ నుంచో ఎస్సీ నుంచో కాపు నుంచో ఎక్కడి నుంచో ఉన్నారంటే అర్థం ఉంది కానీ నిజం చెప్తున్నానండి కమ్మ కులం నుంచి ఒక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాడు అంటే ఆయన ఇక సిగ్గు శలం మానం అభిమానం ఇక అన్నీ వదిలేసాడని అర్థం అండి ఎందుకంటే ఈ రోజున ముప్పై మంది నలభై మంది ఎస్సీలని ఇక్కడ వైసీపీ నాయకులు చంపితే ఆ చంపిన దానికి వాళ్ళకి చంపిన వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకోలేదు జగన్ రెడ్డి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నాడు వాళ్ళ భుజాల మీద చేతులే తిరుగుతున్నాడని ఈ రోజున దళితులందరూ పౌరుషంతో మా వాళ్ళని చంపిన వాడు నీ వెనకలు చెప్పుకుంటావు నువ్వు చేతులేదు తిరుగుతావు అని మొత్తం దళితులందరూ రివర్స్ అయిపోయి జగన్మోహన్ రెడ్డికి ఆ పౌరుషం కమ్మ సోదరుల్లో కూడా నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి వచ్చేసిందండి ఎందుకంటే ఏ తప్పు చేయకుండానే ఇప్పుడు ఒక కమ్మ కులం కాదు అన్నీ ఇప్పుడు రెట్లు కానీ కాపులు కానీ ఈ ఓసీ కేటగిరీలో ఉన్న కులాల్లో కొద్దిమంది స్థిరపడడం అనేది కరెక్టే అయితే వాళ్ళు ఏ కారణాలతో స్థిరపడ్డారు ఏ వ్యాపారాలు చేసుకున్నారు ఏ విదేశాలు వెళ్ళి ఉద్యోగాలు చేసుకున్నారు చాలా రకాలుగా నిజాయితీగా వాళ్ళు స్థిరపడ్డారు స్థిరపడ్డ వాళ్ళ మీద ఏడుస్తూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇంకా అలా బలంగా ఉంటే వాళ్ళు ఆ ఆర్థికంగా ఇంకా ఎదిగితే ఆ పార్టీకి సపోర్ట్ అయిపోద్ది ఆ పార్టీకి సపోర్ట్ అయిపోతే నేను ఓడిపోతాను కాబట్టి వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టేయాలని జగన్మోహన్ రెడ్డి చేసిన ఈ కుట్రలో ఇంకా కమ్మ కులాల ఇప్పుడు కొడాలి నాని అనుకోండి ఆత్మహత్య చేసుకున్నట్టే అతను ఇక అతను జగన్మోహన్ రెడ్డి ఏ రోజు బయటికి గెంటేమన్నాడో ఆ రోజు అతని రాజకీయ భవిష్యత్తుకి దీ ఎండకాడు పడిపోద్ది మీ ముందే వల్లభలేను వంశీ గారు ఆ పార్టీ గురించి ఎగిరెగిరి పడ్డాడు ఇప్పుడేంటి అతను బతుకు టెన్షను నూతులో తోకాలా గోతులో దూకాలన్న టెన్షన్లో ఉన్నాడు ఇస్తాడా ఎవడా సీటు ఆ పరిస్థితి తీసిపోయి అతను వదిలేశాడు మీరు ఇంకా కొద్దిమంది నాయకులు ఆ పార్టీ నుంచి ఎంతోమంది బయటకు వస్తున్నారు అందరినీ చూశారు మీరు ఆ పార్టీలకు ఎలాగెళ్ళారండి ఒకవేళ ఒకే చంద్రబాబు నాయుడు గారు ఏదో లోటుపాట్లు చూశాను లేదు నేను ఆయన ఏదో మోసగాడు అని మోసం చేస్తాడు అది పెద్దవాద మాటలు మాట్లాడారు అయితే ఆ మాటలు అన్నింటికి వాల్యూ ఉండాలంటే సార్ మీరు ఆ మాటలు ఎప్పుడు మాట్లాడు ఉండాలి చెప్తాను రండి ఇక్కడ మీరు ఒక పోస్ట్ పెట్టారు జనవరి ఐదో తారీఖున అందరికీ నమస్కారం నేను సాయంత్రం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేర మాజీ మంత్రివర్యులు ఆలపాటి రాజా గారు ఎన్టీఆర్ జిల్లా టీడీపీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు నెట్టం రఘురామ్ గారు మరియు మాజీ ఎంపీ కృష్ణా జిల్లా టీడీపీ అధ్యక్షులు కొనగాళ్ళ నారాయణ గారు నన్ను కలిసి ఏడో తేదీన తిరుమూరపట్నంలో జరిగే సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా చంద్రబాబు గారు నియమించారని కాబట్టి ఆ విషయంలో నన్ను కలగజేసుకోవద్దని చంద్రబాబు గారు నాకు చెప్పమన్నారని తెలియజేశారు అట్లాగే రాబోయే ఎన్నికల్లో నా స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారని కాబట్టి ఎక్కువగా పార్టీ వ్యవహారంలో నన్ను జోక్యం చేసుకోవద్దని చంద్రబాబు గారు ఆదేశించారని నాకు తెలియజేశారు అధినేత ఆజ్ఞలు తూచా తప్పకుండా శిరసా వేస్తానని వారికి నేను హామీ ఇచ్చాను ఇది ఎప్పుడు ఐదో తారీఖుని పెట్టాను మీరు ఐదో తారీఖు అంటే ఆ రోజునే మీకు చంద్రబాబు గారు చెప్పారు ఏమని తిరువురు సభకు మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అలాగే విజయవాడలో కూడా వేరే వాళ్ళని ఎంపీగా మేము ఆల్రెడీ అనుకుంటున్నాం మీరు దాంట్లో కూడా ఉండకండి మీరు దూరంగా ఉండండి నేను ఆయన చెప్పేశారు ఆయన చెప్పిన తర్వాత ఇప్పుడు మీరు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు మోసగాడు చంద్రబాబు నాయుడు గారు నన్ను ముంచేశారు చంద్రబాబు నాయుడు గారు రౌడీలు నన్ను కొట్టించే పోయారు చంద్రబాబు నాయుడు గారు ఇలా ఇక ఆయన నమ్మరండి అయ్యే అంటే ఇది జరిగిన తర్వాత అంటే చంద్రబాబు గారే వెళ్ళిపోమన్నారని మీ నోటితో మీరే చెప్పారు ఆయనే మిమ్మల్ని వద్దనుకుంటున్నారని మీ నోటితో మీరే చెప్పాక ఇక మీరు మళ్ళీ నేను చంద్రబాబు నాయుడు గారిని వదిలేశాను నేను టీడీపీకి రాజీనామా చేస్తానంటే ఎవరున్నారు సార్ అంత మహిళలు నమ్మడానికి ఒకసారి పోనీ ఓకే ఏదైనా ఉండొచ్చు మాట మాట రావచ్చు భేదాభిప్రాయాలు ఉండొచ్చు ఏమున్నా కానీ మీరు వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో అయితే మాత్రం చేతులు కలకూడదండి ఎందుకంటే మిమ్మల్నే కాదు మీ కులాన్ని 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 మొత్తం ధ్వంసం చేద్దామని మొత్తం ఆ కులంలో పుట్టిన ప్రతి ఒక్కరిని నాశనం చేసేద్దామని కంకణం కట్టుకున్న వ్యక్తి కదా అంటే మీ ఒక్కరికి సీట్ ఇస్తే ఇక కులాన్ని అతను ఏం చేసేసినా పర్లే కులాన్ని అతను మొత్తం ఈ రాష్ట్రంలో ప్రజలందరి ముందు చులకన వచ్చేసినా మీకు పర్లేదు ఇదేంటండి ఇదేం పద్ధతి మీరు చెప్పిన మరి ముగ్గురు వ్యక్తులను పంపించి ఆలపాటి రాజని అట్లాగే అంటే రత్న నగరం గారిని కొనకల గారిని పంపించి నీకు ఇక్కడ సీట్ అవట్లేదు అట్లాగే నువ్వు పొలిటికల్ యాక్టివిటీ ఇన్వాల్వ్ అవ్వద్దు తిరుగు సభ నీకు సంబంధం లేదు మీ తమ్ముడు అప్పు చెప్పారు అని చెప్పారు ఇంక చెప్పిన వాళ్ళ మనలో ఇన్నాళ్ళ నుంచి నా ఆస్తుల నిజంగా ఒకవేళ ఆరోపణలు చేస్తున్నారు ఆయన నమ్మక ద్రోహ్యనో లేకపోతే మోసగడనో లేకపోతే ఆయన వాళ్ళు రాష్ట్రానికి ఏదో చేస్తారు కదా ఇవన్నీ మిమ్మల్ని పార్టీలో నుంచి ఆయన సైలెంట్ అయిపో దాని గారిని వేరే వాళ్ళకి ఇస్తున్నాను అని మిమ్మల్ని అవాయిడ్ చేయకముందు మీరు చెప్పుంటే దానికి ఖచ్చితంగా జనాల మధ్యలో దానికి వాల్యూ ఉండేది ఇప్పుడు మీరు చెప్పడం వల్ల అంటే ఆయన నిలపమ లేదనుకోండి ఇప్పటికీ మిమ్మల్ని మీరు ఇప్పటికి ఇంకా టీడీపీలోనే ఉన్నారు కదా ఆయన ఓకే మళ్ళీ మీరు విజయవాడ ఎంపీగా పోటీ చేసుకుంటే మళ్ళీ రాముడు దేవుడు అని చంద్రబాబు నాయుడు గారిని మీరు కీర్తించి ఉండేవారు కదా ఆ విషయం ఇప్పుడు ప్రజలందరికీ అర్థమైపోద్దు కదా ఇప్పుడు మీరు ఒకవేళ టీవీ నైన్లో కూర్చున్నా సాక్షిలో కూర్చున్నా మరో ఛానల్లో కూర్చున్నా మీరు చెప్పే మాటకి విలువ లేకుండా పోయింది కదా ఇప్పుడు ఒకవేళ మీరు చెప్పాల్సింది ఏంటంటే అవును చంద్రబాబు నాయుడు గారు నేను వద్దనుకున్నారు నన్ను వద్దనుకున్నారు కాబట్టి నేను ఈ పార్టీలో చేరాను నేను ఆ ఎంపీగా కంటే చేద్దానే చెప్పండి ఓకే అక్కడిదాకా దాకా మిమ్మల్ని ఎవరు అబ్జెక్ట్ చేయరు కానీ ఇప్పుడు మనం వేరే పార్టీలో చేరాం కాబట్టి ఆయన వెళ్ళిపోమన్నాడు కాబట్టి మనం ఆయన విమర్శించటం ఆయన వెళ్ళిపోమన్నాడు ఆయన వద్ద అన్నాడు కాబట్టి మనం ఆయన మీద ఆరోపణలు చేయటం పెద్దలు మీకు అది తగదేమో అనుకున్నానండి నేను ఎందుకంటే అంత ఘోరంగా అవమానించబడ్డారు మీరు కమ్మ కులాసలు అంటే ఎక్కడెక్కడ ఉంటారో నాకు తెలుసు బాగా ప్రతి గ్రామంలో ప్రతి మండలంలో ప్రతి నగరంలో ఉన్న ఈ కమ్మ కులాసలు ఎవరైతే ఉన్నారో అందరినీ కలుపుకుపోతారు అందరితో మంచిగా ఉంటారు అవకాశం ఉంటే ఎవరికైనా సాయం చేస్తారు ఈ క్వాలిటీ చూసే రాజకీయంగా మీరు అధికారంలో ఉండటానికి లేకపోతే నాయకులను అక్కడ ఉన్న స్థానికులు గౌరవించడానికి అవకాశం దొరికింది అలాంటి మంచి పనులు చేసే మిమ్మల్ని ఒకడు ఎవడో వచ్చి రాజకీయంగా మిమ్మల్ని ఎలా అడ్డుకోలేదు లేక మొత్తం కులాన్ని అంతా బదనాం చేస్తూ ఉంటే మీకు ఇక్కడ ఒక ఎంపీ సీట్ దక్కలేదని మీలాంటి పెద్దలే ఇప్పుడు వెళ్ళిపోయి ఆయనతో చేతులు కలిపితే ఎలా సార్ ఈ రాష్ట్రం ఎలా అర్థం చేసుకోవాలి మీ కులస్తులు మిమ్మల్ని ఎలాగో అర్థం చేసుకుంటారు ఇప్పుడు ఈ రోజున మీతో పాటు ఉన్న కమ్మ కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వెనకాతలు ఎలా నడిచి వస్తారు అంటే ఒక పక్కన మీ కులాన్ని మీరు దూరం చేసుకున్నారు మరో పక్కన మీ క్యాడర్ని మీరు దూరం చేసుకున్నారు ఇంకో పక్కన ఇప్పుడు మీరు వైసీపీలోకి వెళ్ళారు వైసీపీలోని క్యాడర్ అంటే మీకు రివర్స్లో ఉంటుంది ఎందుకంటే గతంలో మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి మీకు శత్రువులు ఉంటారు అందులో ఆ శత్రువులు ఏమో మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు రెంట్కి చెడ్డ అయిపోతారు కదా వల్లపు నేను వంశీ అలాగే కదా అయిపోయాడు వాళ్ళప నేను వంశీ టీడీపీలో ఉంటే పవర్ఫుల్ లీడర్ అతను అతను ఎప్పుడైతే అందులో జంప్ చేసి జగన్మోహన్ రెడ్డిని నవ్వించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నా కుటుంబాన్ని దూషించాడో ఏమైపోయింది అతని బతుకు ఒకవేళ ఈ రోజున మీకు సీట్ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు మీరు గెలవాలి ఆ పార్టీ గెలవాలి అప్పుడు కదా ఈ రెండిటిలో ఏది జరగకపోయినా చరిత్రలో దిద్దుకోలేని తప్పు చేస్తారు మీరు మీరు ఒకవేళ రాజకీయాలకి రాజగోపాల్ గారి కొన్ని రోజులు సరిపోయేది ఒప్పుకుని నా వ్యాపారం ఆపుకుని అన్నీ చేసి కేవలం నా ఒకటే ఎజెండా విజయవాడ అభివృద్ధి విజయవాడ ప్రజలు మంచి జడ్లు ఆ రెండింటి ఏం కానీ నేను పనిచేశాను ఇవాళ నాకు నువ్వు ఇంత అవమానపరచావు అట్లాగే నన్ను మోసం చేసావు అంటే చంద్రబాబు గారిని మోసం చేయడం రెండు వేల పద్నాలుగులో నాకు టికెట్ పని పనిచేసుకుని వేరే ఆ సముద్రం ఇచ్చుకోవచ్చు అంటే రెండు వేల పద్నాలుగులో మీకు సీట్ ఇచ్చినా తప్పే ఇప్పుడు మీకు సీట్ లేదన్నా తప్పే ఇప్పుడు ఇప్పుడు సీట్ ఇవ్వట్లేదు కాబట్టి అలాగే రాజకీయాల కోసం మరి ఇంత ఇంత మనం దిగజారు కామెంట్లు చేయటం లేకపోతే ఇప్పటివరకు మీ మీద నమ్మకం పెట్టుకుని కేసీ నేను నాని గారు రెండు వేల పద్నాలుగులోనో అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఒక బలమైన నాయకుడుగా మాలాంటి వాళ్ళు అందరూ గౌరవించే నాయకుడిగా మిమ్మల్ని నిలబెట్టారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మీరు తెలుగుదేశం పార్టీలో ఉండి ఓడిపోయిన ఒక కార్యకర్తగా ఉన్న మీకు ఉన్న విలువ మీరు జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్ళి ఒక ఎంపీగా గెలిసిన ఉండదు అక్కడ ఒక ఎమ్మెల్యేగా గెలిసిన ఉండదు అక్కడ ఎమ్మెల్యేలకి ఎంపీలకి విలువ ఉండొచ్చు సార్ అక్కడ వాళ్ళని చాలా నీచంగా చూస్తారు ఎక్కడ మీరు కార్యకర్తగా ఉన్న మీరు చాలా తలెత్తుకుని తిరిగే పరిస్థితి ఉండును మిమ్మల్ని క్యాడర్ అంతా గౌరవిస్తూ ఉంటున్నావు అరే అరే ఇంత ఆలోచన పరులు ఇంత మేధావులు ఇంత సీనియారిటీ అదంతా పక్కన పెట్టి ఈరోజున ఒక కుట్రదారుడితో చేతులు కలిపారండి మీరు మీ కులాన్ని మొత్తం నాశనం చేయాలని కంకణం కట్టుకునే వ్యక్తి కదా ఎంతోమంది ఆ ఇప్పుడు ఆ పార్టీలో గెలిచిన వాళ్ళు లేవో బాబు ఉండలేపోతున్నారు బాబుని పారిపోతున్నారు నిన్న అంబట అంబట్రాయుడు పారిపోయాడు నిన్న కాక మొన్న ముద్రగడ పద్మనాభం గారు అయ్య బాబు ఏట్రా బాబు అని ఇంకా జారక ముందే వాళ్ళు పరిగించుకుంటూ ఉంటే ఒక్క ఎంపీసీటు మీకు ఇచ్చినందుకు మీరు ఇంత విశ్వాసం చూపించడం అనేది అంత రీజనబుల్గా అనిపించట్లేదు సార్ అయితే ఇంకోటి కూడా గమనించండి ప్రజలందరినీ జగన్మోహన్ రెడ్డి ఆ సీట్లు మార్చేస్తున్నాడు ఎందుకు మార్చేస్తున్నాడు రోడ్డ మీద చాలా చాలామంది పోసుకోలు కబుర్లు చెప్పేవారు నిజానికి సీట్లు ఎందుకు మారుతున్నారంటే అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఉన్నవాళ్ళు జగన్మోహన్ రెడ్డి తప్పుల వాళ్ళు గెలవరు పోనీ కొత్తవాడు ఎవడైనా బయటోడు వస్తాడంటే పార్టీలోకి ఎవడో వచ్చే దిక్కు లేదు లేదు కాబట్టి కన్నా మెల్ల బెటర్ కదా అన్నట్టు నువ్వు పక్కన ఉండరాబాబు ఇంకో కొత్త పెట్టి చూస్తాను కనీస వీడైనా ఎగుతాడేమో అని చివరి ప్రయత్నం చేస్తాడు అతను ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే నిన్నగాక మనం టీడీపీ నుంచి ఒక నాయకుడు వస్తే కళ్ళ కద్దుకుని ఆయన కాళ్ళు మొక్కి కాళ్ళు కడి నీళ్ళు ఎత్తిమీద చల్లుకుని ఎంపీసీట్ ఇచ్చేసేటంటే ఆ వైసీపీలు ఇప్పటిదాకా అతను నమ్ముకు సీట్లు కోల్పోయినోళ్ళు ట్రాన్స్ఫర్లు పొందిన వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడికి అక్కడి నుంచి ఇక్కడికి జంప్లింగ్ అయినోళ్ళు ఎందుకయ్యా కులగాళ్ళు దూకి చచ్చిపోతాయి నిన్న కాదు మనం తెలుగుదేశం నుంచి వచ్చిన నాయకుడికి ఇచ్చినవి మీకు ఇవ్వట్లేదంటే మీరు బతికినోడి చచ్చినవంటే చచ్చి అంటే అర్థం చేసుకోండి తెలుగుదేశం నుంచి ఎవరిన ఒక నాయకుడు వస్తే కాళ్ళు నెత్తి నెత్తిమీద చల్లుకోవడానికి సిద్ధంగా ఉంది వైసీపీ అది కేసీఆర్ నాని గారి చేరికతోనే తెలిసింది అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం లీడర్స్ని తయారు చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఆయన ద్వారా ఎవడన్నా ఒక లీడర్ వచ్చాడా ఇతర పార్టీలకు అంత విలువిస్తాయని అర్థం జగన్మోహన్ రెడ్డి పరిస్థితి పాపం లీడర్స్ లేక పోటీ చేసేవాళ్ళు లేక ఏం చేయాలో తెలియక ఎంపీటీసీలో లేకపోతే జడ్పీటీసీలలో ఆన్లైన్ తీసుకెళ్ళి ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఇచ్చుకుంటున్నాడు అది అక్కడ పడిపోయింది అన్న పరిస్థితి